ప్రేక్షకులకి శనివారం శుభస్వాగతం. ఆదివరాహస్వామి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి కార్యక్రమంలో క్షణం తీరిక లేకుండా ఒక పగలంతా బ్రహ్మదేవునికి ఒక పగలంటే 1000 మహాయుగాలు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలను కలిసి సమిష్టిగా ఒక మహాయుగం అంటారు. శ్రమించిన తర్వాత అలసటతో ఒక కునుకు తీస్తాడు. దాంతో ఆయన సృష్టించిన జగత్తంతా అల్లకల్లోలమై సూర్యచంద్రులు గతులు తప్పి కుంభవృష్టితో జలప్రలయం సంభవించింది. అదే అదనుగా తీసుకొని హిరణ్యాక్షుడనే రాక్షసుడు భూమండలాన్ని పాతాళానికి తీసుకొని వెళ్ళి భయోత్పాతం సృష్టిస్తాడు. ఇంద్రాది దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు శ్వేతవరాహ రూపిణిగా అవతరించి భీకరంగా జరిగిన యుద్ధంలో హిరణ్యాక్షుని సంహరించి తన కోరలతో భూమిని తిరిగి పైకెత్తి సృష్టినంతటినీ యథాస్థితికి తెస్తాడు. అనంతరం ఆది వరాహస్వామి తన చెంతనే భక్తితో నిలబడి ఉన్న తన వాహనమైన గరుత్మంతుణ్ణి, పక్షిరాజా, భూదేవిని ఉద్ధరించడం వల్ల ఆమె నన్ను పతిగా వరించింది. యుగధర్మానుసారం నేనందుకు అంగీకరించాను. ఇక్కడే కొంతకాలం ఉండి భూలోకాన్ని పరిరక్షించవలసిన బాధ్యత నాపైనున్నది. అందువల్ల నీవు వైకుంఠానికి వెళ్ళి నా క్రీడాచలాన్ని సత్వరమే తోడ్కొనిరా అని ఆజ్ఞాపించాడు. అంత ఆ పక్షీంద్రుడు వైకుంఠానికి వెళ్ళి లక్ష్మీదేవికి వైకుంఠనాథుని ఆదేశాన్ని విపులంగా విన్నవించాడు. శ్రీ మహాలక్ష్మి తాను కూడా స్వామి చెంతకు చేరాలని సంకల్పించుకొని తన మూల స్వరూపాన్ని వైకుంఠంలోనే ఉంచి మరొక అంశతో భూలోకానికి బయలుదేరింది. జగన్మాతతో కూడిన క్రీడాచల పర్వతాన్ని తీసుకొని భూలోకానికి చేరుకున్న పక్షీంద్రుడు స్వామివారి ఆనతిని అనుసరించి క్రీడాచలాన్ని సువర్ణముఖి నది ఉత్తర భాగంలో ప్రతిష్ఠించాడు. ఈ నది ఒడ్డునే నేడు శ్రీ కాళహస్తీశ్వరుడు కొలువై ఉన్నాడు. శ్వేతవరాహుడు భూదేవి సమేతంగా క్రీడా పర్వతాన్ని అధిరోహించి దైత్య సంహార నిమిత్తం తాను ధరించిన శత్రు భయంకర రూపంలోనే పుష్కరిణికి పడమటి గట్టున కొలువు తీరాడు. కాలాంతరాన ఆ క్రీడాచలమే తిరుమల క్షేత్రంగా బాసిల్లుతుంది. బ్రహ్మాది దేవతలు ఆదివరాహుని స్తుతించి, స్వామి, తమరి భీకరమైన రూపాన్ని త్యజించి సౌమ్య రూపం దాల్చి ఆ పర్వత శ్రేణులపైన స్థిరనివాసం ఏర్పరచుకొని ప్రజలకు దర్శన భాగ్యం కల్పించండి. భక్తజనులకు ధ్యాన కర్మ యోగాలను బోధిస్తూ దివ్య మహిమలతో కూడిన మీ లీలలను చాటుతూ ఉండండి అని వేడుకున్నారు. దేవతల మొల ఆలకించిన ఆదివరాహుడు భూదేవి సమేతంగా దివ్య కాంతుల ప్రకాశంతో ఉన్న ఒక విమాన గోపురం కలిగిన భవనంలోనికి ప్రవేశిస్తాడు. అంతలోనే ఆ విమాన గోపురం అంతర్ధానమై ఆ భవనమే నేడు శ్రీవారి పుష్కరిణి ఒడ్డున పడమర మాడవీధిలో ఆదివరాహస్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అలాగే తిరుమల ఆదివరాహ క్షేత్రమని, తిరుమలలో మొట్టమొదటి దైవం ఆదివరాహుడు లేదా శ్రీ వరాహస్వామి అని, తిరుమల క్షేత్రాధిపతి వరాహస్వామి వారని భావిస్తుంటారు.
ఆ తర్వాత కొంతకాలానికి వైకుంఠం నుండి భూలోకానికి వచ్చి తిరుమలలోని ఓ పుట్టలో నివాసముంటూ గొల్లవాని గొడ్డలి తెప్పతో బయటకు వచ్చిన శ్రీనివాసుడు అప్పటికే శేషాచలానికి అధిపతి అయిన వరాహస్వామిని తన శాశ్వత నివాసం నిమిత్తం కొంత స్థలాన్ని దానంగా అడుగుతాడు. ఆదివరాహుడు విధించిన ప్రథమ దర్శనం, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం అనే షరతులకు అంగీకరించి ఆ నియమాలతో కూడిన ఓ దానపత్రాన్ని రాసించిన శ్రీనివాసుడు 100 గజాల స్థలాన్ని దానంగా పొందుతాడు. బ్రాహ్మలిపిని బోలిన లిపిలో లిఖించబడిన ఈ దానపత్రాన్ని ఆంగ్ల భాషలో గిఫ్ట్ డీడ్ వరాహస్వామి ఆలయంలో నిక్షిప్తమై ఉన్న ఒక చతురస్రాకార రాగి పలక యంత్ర రూపంలో నేటికీ చూడవచ్చని చెప్తుంటారు. తర్వాతి కాలంలో ముందు వచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్ములు వాడి అన్న చందంగా శ్రీనివాసుడు తన ప్రాబల్యాన్ని అపరిమితంగా పెంచుకున్నాడు. అయితే ఆనాడు శ్రీనివాసుడు అంగీకరించిన షరతులకు లోబడి ఇప్పటికీ తిరుమల క్షేత్రంలో ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం వరాహస్వామికే చేయబడతాయి. క్షేత్ర సాంప్రదాయాన్ని అనుసరించి వరాహస్వామి దర్శనానంతరం మాత్రమే శ్రీహరిని దర్శించుకోవాలి. అప్పుడే తిరుమల యాత్ర సంపూర్ణంగా ఫలప్రదమవుతుంది. ముందుగా వరాహస్వామిని దర్శించకపోతే సాక్షాత్ శ్రీనివాసుడు అంగీకరించిన షరతును ఉల్లంఘించడమే అవుతుందని భక్తుల విశ్వాసం. వరాహ దర్శనాత్పూర్యం శ్రీనివాసం సమన్నచ దర్శనాత్మగర్వహస్య శ్రీనివాసో నా తృష్యతి. వరాహస్వామి ముఖమండపం, అర్ధమండపం, అంతరాలం, గర్భాలయం అని 4 భాగాలుగా 3 ప్రాకారాలతో నిర్మింపబడి ఉంది. గర్భాలయం మధ్యలో ఒక అడుగు ఎత్తైన శిలావేదికపై 2 అడుగుల భూవరాహస్వామి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఈ స్వామి పై 2 చేతుల్లో శంఖ చక్రాలతో ఎడమ తొడపై భూదేవిని కూర్చుండబెట్టుకొని చెవిలో తత్వబోధ చేస్తూ ఊర్ధ్వపుండ్రంతో విరాజిల్లుతూ ఉంటారు. ఆలయంలో ధ్వజస్తంభం లేనందున వరాహస్వామికి ప్రత్యేకంగా ఉత్సవాలు జరిపించే సాంప్రదాయం లేదు. శ్రీవారు మరియు వరాహస్వామి అభిమానులు అవడం చేతను, ఇద్దరిది శ్రవణ నక్షత్రం అవడం వల్లను ఆనంద నిలయ వాసన జరిగే సమస్త ఉత్సవ కైంకర్యాలు వరాహునికి జరిగినట్లే అని అనూచనంగా వస్తున్నటువంటి నమ్మిక. ఈ ఆదివరాహస్వామి ఆలయ చరిత్ర శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణంతో ముడిపడి ఉంది. మానవ రూపం దాల్చి ఉన్న శ్రీనివాసుడు పద్మావతి పరిణయం జరిగే నాటికి కళ్యాణ ఖర్చులకు సైతం పైకం లేని నిరుపేద. ఆకాశరాజు కూతురితో వివాహం అంటే ఆడంబరంగా జరగాలి. మరి చేతిలో చిల్లిగవ్వలేదు. ఏం చేయాలో తోచక మదన పడుతుంటే స్నేహితుడైన శివుని సిఫారసు మేరకు కావలసిన పైకాన్ని రుణంగా ఇవ్వడానికి కుబేరుడు సంసిద్ధుడవుతాడు.
అక్షరాల 14 లక్షల రామచంద్ర ముద్రలు కలిగిన బంగారు కాసులు అప్పుగా ఇచ్చేట్లుగా ఒప్పందం ఖరారైంది. ప్రతి 100 కాసులకు ఒక కాసు వడ్డీ చెల్లించడానికి, రుణ మొత్తాన్ని యుగాంతంలో తీర్చివేయడానికి స్వామివారు అంగీకరించారు. ఈ చర్చోపచర్చలు, రాతకోతలన్నీ ఆదివరాహ క్షేత్రంలోనే అశ్వత్థ వృక్ష నీడలో హేవలంబి నామ సంవత్సర చైత్రశుద్ధ దశమి నాడు జరిగాయి. పై షరతులన్నీ అంగీకరిస్తూ స్వామివారు కుబేరునికి రాసిచ్చినట్లుగా చెప్పబడుతున్న ఆ కాలపు ప్రామిసరీ నోటు ఈ మధ్యకాలం వరకు వరాహస్వామి ఆలయ కుడ్యంపై వేలాడుతూ ఉండేది. ఇటీవల దాన్ని తిరుమలలో ఉన్న వస్తు ప్రదర్శనశాలకు తరలించారు. కుబేరుని షరతులు అంతటితో అయిపోలేదు. సాక్షి సంతకం కావాలన్నాడు. మొదట బ్రహ్మదేవుడితో సంతకం పెట్టించగా కుమారుడి సంతకం ఏం చెల్లుతుంది అంటూ పెదవి విరిచాడు. శివుడి సంతకం ప్రతిపాదిస్తే ముచ్చటగా మూడో సంతకం కూడా కావాలన్నాడు. తదుపరి సత్యనిష్టకు మారుపేరైన అశ్వత్థ వృక్షాన్ని సాక్ష్యంగా అంగీకరిస్తానన్నాడు. చివరికి ముగ్గురి చేత సాక్షి సంతకాలు పెట్టించిన తర్వాతే రుణం మొత్తం శ్రీనివాసుని చేతికిచ్చాడు. అప్పు కోసం సాక్షాత్ ఆ లక్ష్మీ వల్లభుడికి ముప్పతిప్పలు తప్పలేదు. నాటికి నేటికి అప్పిచ్చేవాడికి అప్పు తీసుకునేవాడంటే లోకువే మరి. 1.25 లక్ష షరతులకు తల వంచాల్సిందే. అయితే సత్యసంధుడైన శ్రీనివాసుడు ఆ షరతులన్నింటినీ తరతరాలుగా నెరవేరుస్తూనే ఉన్నాడు. నేటి తరం మానవుల వలె ఎగవేయడానికి ఎత్తులు వేయట్లేదు. శ్రీ వరాహస్వామికి ఆగమ శాస్త్రానుసారం ప్రతిరోజు 3 పూటల అర్చనలు, నివేదనలు జరపబడతాయి. అన్నప్రసాదాలన్నీ శ్రీవారి కంటే ముందుగా వరాహస్వామికి నివేదింపబడతాయి. అలాగే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున అభిషేకం జరుగుతుంది. ప్రతి బ్రహ్మోత్సవం చివరి రోజున చక్రస్నానం సందర్భంగా ఉభయనాంచారులతో కూడిన మలయప్ప స్వామి, చక్రతాల్వార్ స్వామివారి బంటగా వామింపబడే సుదర్శన చక్రంతో సహా వరాహస్వామి ఆలయంలోకి వేంచేస్తారు. పంచామృత స్నపన తిరుమంజనం తర్వాత పుష్కరంలో చక్రస్నానం జరపబడుతుంది. అయితే రథసప్తమి, ముక్కోటి ద్వాదశి నాడు శ్రీ చక్రతాల్వారు మాత్రమే మందిరంలోనికి వేంచేసి పుష్కరంలో స్నానం చేస్తారు. వేర్వేరు శాసనాల్లో వరాహస్వామి వరాహనాయనారుగాను నప్పినారుగాను పేర్కొనబడ్డారు. 1982వ సంవత్సరంలో ఆలయానికి జరిగిన మహా సంప్రోక్షణ కార్యక్రమం సందర్భంగా శ్రీ వరాహస్వామి వారి ఆలయం చుట్టూ మకరతోరణ నిర్మాణం, ఆలయంపై పెద్ద విమాన నిర్మాణం మరియు బంగారు కలశ స్థాపన జరిగింది. ఆ దేవదేవుడు ఒప్పుకున్న షరతులన్నీ పాటించాల్సిన బాధ్యత వారి భక్తులుగా మనందరి మీద ఉంది.